ఇటీవల సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీలు పెళ్లిళ్లు చేసుకుంటూ పర్సనల్ లైఫ్లో ఫుల్ బిజీ అవుతున్నారు. అలాగే కొందరు పెళ్లైన కొద్ది రోజులకే విడాకులు తీసుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. మరికొందరు మాత్రం విడాకులు తీసుకున్న తర్వాత కూడా రెండో పెళ్లి చేసుకుంటూ తమ జీవితాన్ని సంతోషంగా గడిపేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. తాజాగా ఓ మలయాళ నటి ఆర్య రెండో పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఆమె ప్రేమించిన వ్యక్తికి కూడా రెండో వివాహం కావడం గమనార్హం. ఆర్యకు ఇప్పటికే వివాహమై 12 ఏళ్ల కూతురుండగా పలు మనస్పర్ధలు తలెత్తడంతో భర్తతో విడాకులు తీసుకుంది. ఇక అప్పట్నుంచి కొరియోగ్రాఫర్ సిబిన్తో డేటింగ్ చేస్తోంది. మే నెలలో వీరిద్దరూ కలిసి ఘనంగా నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ లవ్ బర్డ్స్ ఆగస్టు 21వ తేదీన 7 అడుగులతో ఒకటయ్యారు. ఇక ఈ పెళ్లికి సంబంధించిన పనులన్నీ ఆర్య 12 ఏళ్ల కూతురు రోయా చూసుకుంది. తన తల్లిని మండపం వద్దకు స్వయంగా తీసుకొచ్చి తాళి కట్టే సమయంలో పక్కనే ఉంది. ఈ పెళ్లికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక వాటిని చూసిన నెటిజన్లు రకరకాలుగా చర్చించుకుంటున్నారు. మరికొందరు మాత్రం కంగ్రాట్స్ చెబుతున్నారు.